ఉదయం లేవగానే వేడివేడిగా ఒక కప్పు బ్లాక్ కాఫీ తాగడం చాలా మందికి ఒక అలవాటు. ఇది రోజును ఉత్తేజంగా ప్రారంభించడానికి, నిద్రమత్తును వదిలించుకోవడానికి సహాయపడుతుంది. అయితే ఖాళీ కడుపుతో బ్లాక్ కాఫీ తాగడం ఆరోగ్యానికి మంచిదేనన్న ప్రశ్న చాలా మందిలో ఉంటుంది. దీనిపై భిన్న అభిప్రాయాలున్నాయి. కొందరు ఇది ఆరోగ్యకరమని భావిస్తే మరికొందరు దీనివల్ల కొన్ని దుష్ప్రభావాలు కలుగుతాయని హెచ్చరిస్తున్నారు. బ్లాక్ కాఫీ అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది యాంటీ ఆక్సిడెంట్లకు గొప్ప మూలం. ఇవి శరీరంలోని కణాలను ప్రీ రాడికల్స్ నుండి రక్షించడంలో సహాయపడతాయి. బ్లాక్ కాఫీలో కెఫిన్ ఉంటుంది. ఇది శక్తిని పెంచడానికి, ఏకాగ్రతను మెరుగుపరచడానికి, మానసిక స్థితిని ఉద్ధరించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా బ్లాక్ కాఫీ జీవక్రియను వేగవంతం చేస్తుంది, బరువు తగ్గడానికి కూడా తోడ్పడుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం black coffee type two diabetes, Parkinson's వ్యాధి, కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. కడుపులో ఆమ్లత్వం పెరుగుతుంది. అంతేకాకుండా బ్లాక్ కాఫీతో అనేక ప్రయోజనాలు ఉన్నప్పటికీ ఖాళీ కడుపుతో తాగడం వల్ల కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. బ్లాక్ కాఫీ ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంది. ఖాళీ కడుపుతో తాగినప్పుడు ఇది కడుపులో ఆమ్లాల ఉత్పత్తిని పెంచుతుంది. ఇది గుండెల్లో మంట, అజీర్ణం, గ్యాస్ట్రిక్ సమస్యలు, ఇతర కడుపు నొప్పి సంబంధిత సమస్యలకు దారితీయొచ్చు. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ అల్సర్ లేదా యాసిడ్ రిఫ్లక్స్ వంటి సమస్యలు ఉన్నవారు ఖాళీ కడుపుతో బ్లాక్ కాఫీ తాగడం పూర్తిగా మానుకోవాలి. బ్లాక్ కాఫీలో కెఫెన్ ఉంటుంది. ఖాళీ కడుపుతో కెఫెన్ తీసుకోవడం వల్ల కొంతమందిలో ఆందోళన, వణుకు, గుండె దడ వంటి దుష్ప్రభావాలు కలగవచ్చు. కెఫిన్ శరీరంలో కార్టిసోల్ అనే ఒత్తిడి హార్మోన్ స్థాయిలను పెంచుతుంది. ఇది ఆందోళనను మరింత పెంచుతుంది. బ్లాక్ కాఫీలో టాన్సిన్స్లు అనే సమ్మేళనాలు ఉంటాయి. ఖాళీ కడుపుతో బ్లాక్ కాఫీ తాగినప్పుడు టాన్సిన్స్లు శరీరంలో ఐరన్, ఇతర ముఖ్యమైన ఖనిజాల శోషణకు ఆటంకం కలిగించవచ్చు. ఇది పోషకాహార లోపాలకు దారితీయవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే పోషకాహార లోపం ఉన్న వారిలో ఈ సమస్య మరింత పెంచే అవకాశం ఉంది. కెఫిన్ మూత్ర విసర్జనను పెంచుతుంది. ఖాళీ కడుపుతో బ్లాక్ కాఫీ తాగినప్పుడు ఇది శరీరంలో డీహైడ్రేషన్కు కారణమవుతుంది. శరీరం డీహైడ్రేషన్కు గురైనప్పుడు తలనొప్పి, అలసట మరియు ఏకాగ్రత తగ్గడం వంటి సమస్యలు తలెత్తవచ్చు. ఖాళీ కడుపుతో బ్లాక్ కాఫీ తాగడం అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు. ఇది వ్యక్తిగత శరీరం యొక్క సున్నితత్వం, ఆరోగ్య పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. కొందరు ఎలాంటి సమస్యలు లేకుండా ఖాళీ కడుపుతో బ్లాక్ కాఫీని ఆస్వాదించవచ్చు. కానీ చాలామందికి ఇది ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది. మీరు ఖాళీ కడుపుతో బ్లాక్ కాఫీ తాగిన తర్వాత కడుపులో అసౌకర్యంగా అనిపిస్తే, గుండెల్లో మంటే లేదా ఇతర సమస్యలు వస్తే వెంటనే ఖాళీ కడుపుతో తాగడం మానేయడం ఉత్తమం. బ్లాక్ కాఫీని పూర్తిగా మానేయాల్సిన అవసరం లేదు. మీరు ఆరోగ్యకరమైన మార్గంలో బ్లాక్ కాఫీని ఆస్వాదించవచ్చు. ఉదయం అల్పాహారం తిన్న తర్వాత లేదా భోజనం తర్వాత బ్లాక్ కాఫీ తాగడం ఉత్తమం. ఆహారం కడుపులో ఆమ్లత్వం యొక్క ప్రభావాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. దుష్ప్రభావాలను నివారిస్తుంది. బ్లాక్ కాఫీ యొక్క ఆమ్ల స్వభావాన్ని తగ్గించడానికి పాలు లేదా క్రీమ్ కలపవచ్చు. ఇది కడుపుపై సున్నితంగా ఉంటుంది. దుష్ప్రభావాల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మీరు బ్లాక్ కాఫీకి కొత్తవారైతే తక్కువ మోతాదులో ప్రారంభించండి. మీ శరీరం ఎలా స్పందిస్తుందో చూడండి. నెమ్మదిగా మోతాదును పెంచుకోండి.
మీ శరీరంలో ఏం చెబుతుందో వినడం చాలా ముఖ్యం. ఖాళీ కడుపుతో బ్లాక్ కాఫీ తాగిన తర్వాత మీకు ఏదైనా అసౌకర్యంగా అనిపిస్తే వెంటనే దాన్ని మానేయండి. బ్లాక్ కాఫీ అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నప్పటికీ ఖాళీ కడుపుతో తాగడం వల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. కడుపులో ఆమ్లత్వం పెరగడం, ఆందోళన, పోషకాల శోషణకు ఆటంకం, డీహైడ్రేషన్ వంటి సమస్యలు తలెత్తవచ్చు. మీ శరీరం ఎలా స్పందిస్తుందో గమనించి తిన్న తర్వాత బ్లాక్ కాఫీ తాగడం లేదా పాలు కలపడం వంటి ఆరోగ్యకరమైన మార్గాలను ఎంచుకోవడం ఉత్తమం. ఆరోగ్యకరమైన జీవన శైలిలో భాగంగా బ్లాక్ కాఫీని ఆస్వాదించండి, కానీ మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి.